నమో నారాయణాయ. ఈ వీడియోలో మీకు అత్యంత ప్రభావితమైన 27 యాలకుల మాలని venkateswara స్వామి పటానికి ఎలా ధరింపజేయాలి, దాని విశిష్టత ఏంటి, ఇది ఏం చేయాలి లాస్ట్కి అనేది మొత్తం చూపిస్తాను. ముందుగా మనం ఒక ప్లేట్లోకి కొంత పసుపుని తీసుకొని దాంట్లో కొంచెం నీళ్లు తీసుకొని తడిచేయాలి ఆ పసుపు. ఆ తడి పసుపుని మనం ముందుగా తీసుకున్న దారానికి బాగా రుద్దేసేయాలి. అప్పుడు అది పసుపు దారం అవుతుంది. ఈ పసుపు దారానికి మనం ముందుగా 27 యాలకులు తీసుకున్నామండి. ఈ 27 యాలకులే ఎందుకంటే ఏ పరిహార శాస్త్రంలో యాలకులకి అత్యంత విశిష్టమైన స్థానం ఉంది. అది శుక్రుడికి సంబంధించింది కాబట్టి మనం యాలకులను తీసుకుంటున్నాము. ఇలా 20 సెకండ్లే వెయ్యాలి, ఎక్కువసేపు వెయ్యొద్దు యాలకులు నీళ్ళల్లో. ఇలా వేసినాక సూదికి ఓం నమో నారాయణాయ అనుకుంటూ ప్రతి ఒక్క యాలకును కూడా దారానికి గుచ్చుకోవాలి. ప్రతి యాలక సూదికి గుచ్చుకునే ముందు ఓం నమో నారాయణాయ అనుకుంటూ మనం చేసుకోవాలి. ఈ 27 యాలకులు ఈ పసుపు దారానికి పెట్టడమే యాల సుగంధమాల అంటారు. యాల సుగంధమాల అంటే యాలకులు అత్యంత సుగంధాన్ని వెదజల్లుతూ ఉంటాయి కదండి. సో అందుకనే ఈ యాలకుల మాలకి ఆ పేరు పెట్టారనమాట, ఆ పేరు వచ్చింది. సో ఇలాంటి సుగంధాలు వెదజల్లే ఈ మాలని 27 యాలకులతో, 27 యాలకులే మనం ఎందుకు యూజ్ చేస్తున్నామంటే మనకు 27 నక్షత్రాలండి. సో మనం ఏదో ఒక జన్మలో ఏదో ఒక నక్షత్రానికి చెందిన వాళ్ళమై ఉంటాము. సో జన్మ జన్మలాగా ఉన్న మన దోషాలన్నీ పోవడానికి ఈ 27 యాలకులతోటి మనం pariharam చేసుకుంటున్నాము. ఇలాగా పసుపు కుంకుమతోటి బొట్లు పెట్టుకొని నీట్గా ఇది తీసుకొని ఆ venkateswara స్వామి పటానికి వేసే ముందు కూడా ఓం నమో నారాయణాయ అనుకుంటూ వెయ్యాలండి. మనసులో జపించుకుంటూ వెయ్యాలి. వేసిన తర్వాత మనం మామూలుగా పూజ చేసుకోవాలి. ఎప్పుడు మనం వేసేటప్పుడు దానికి ముందున్న యాలకుల మాలను తీసేసే సెకండ్ టైం వెయ్యాలన్నమాట. ఇది నేను ఫస్ట్ వారం వేసిన యాలకుల మాల. ఇది తీసి ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా 8 వారాలు చేయాలి మనం. 8వ వారం అన్ని యాలకుల మాలలు తీసుకెళ్ళి గుళ్ళో హోమాలు జరుగుతూ ఉంటాయి కదండి, అయ్యగారికి ఇస్తే అయ్యగారు హోమంలో వేస్తారు. ఓం వెంకటేశాయ స్వాహ అనుకుంటూ మనం ఇచ్చేసి మనసులో ధ్యానించుకోవాలి. ఇలా 8 శనివారాలే ఎందుకు చెయ్యాలి అనుకుంటే మనకు చాలా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు కనుక ఉండి కుటుంబంలో మనశ్శాంతి లేకుండా అలా కనుక ఉండుంటే కనుక ఈ వ్రతం అనేది చేసుకోవాలి 8 శనివారాలు కూడా.
యాలకులే ఎందుకు అంటే పరిహార శాస్త్రంలో యాలకులకి అత్యంత ప్రత్యేకమైన స్థానం ఉందండి. అది శుక్రుడికి సంబంధించింది యాలకులు అనేది. సో మనకి ఎట్లాంటి దోషాలున్నా పోయి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది లక్ష్మీదేవిది. అదేవిధంగా ఈ మాలని venkateswara స్వామి పటానికి ధరింపచేయడం వలన venkateswara స్వామి వారి కృప కూడా మనకు కలుగుతుంది అని చెప్పి పురాణాల ప్రకారం తెలుస్తుంది. సో మనం ఇలాగ 8 వారాలు చేసుకుంటే మనకున్న తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని అంటారండి. సో ఇది కనుక మీకు ఈ వీడియో నచ్చి ఇన్ఫర్మేటివ్గా కనుక ఉంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి చూడండి. మీరు ఈ వీడియో కనుక నచ్చితే ఈ లైక్ చేయండి నా వీడియోకి. సో ఇలాంటి మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you so much. Bye bye.